ఆధునిక ప్రపంచంలో ఒక మనిషి ఇన్నేళ్లు ఆహారం లేకుండా నిరంతరం తపస్సు చేయడం అనేది సైన్స్కు అందని ఒక అంతులేని రహస్యం. అందుకే సత్యనారాయణ బాబా గారు కేవలం ఒక మనిషి కాదని ఒక మహాశక్తి అని భక్తులు నమ్ముతారు. నమస్కారం. అంతు చిక్కని ఆధ్యాత్మిక రహస్యాలు, అద్భుతమైన తపస్సుకు నిలయమైన ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని ఒక దివ్య పురుషుడి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆయనే రాయ్గఢ్ జిల్లా కోసమనారా కోసంనారాలో కొలువై ఉన్న శ్రీ సత్యనారాయణ బాబా, భక్తులు దేవుడిగా కొలిచే తపస్వి. సత్యనారాయణ బాబా గారిని ఆయన భక్తులు సజీవ దైవంగా భావిస్తారు. సుమారు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరం నుండి, అంటే దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలకు పైగా ఆయన ఒకే ధ్యాన ముద్రలో కూర్చుని తపస్సు చేస్తున్నారు. అఖండ తపస్సు, అఖండ ధూని. ఆయన నిత్యం బహిరంగ ఆకాశం కింద ఎలాంటి కప్పు లేకుండా కేవలం ఒకే భంగిమలో కూర్చుని ఉంటారు. చలి, ఎండ, వాన ఏ కాలమైనా ఆయన తపస్సు ఆగదు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఈ సుదీర్ఘ కాలంలో ఆయన అన్నం, నీరు వంటివి ఏమీ తీసుకోకుండా అఖండ తపస్సు చేస్తున్నారని భక్తులు నమ్ముతారు. వైద్యపరంగా దీనిని అర్థం చేసుకోవడం కష్టం. ఆయన కూర్చున్న స్థలంలో ఇరవై నాలుగు గంటలు నిరంతరం ఒక ధూని, పవిత్ర అగ్ని ప్రజ్వలిస్తూ ఉంటుంది. ఇది ఆయన తపస్సు యొక్క ప్రతీకగా చెబుతారు. బాబాగారి పూర్వ ఆశ్రమం పేరు దేవిరి. చిన్నప్పటి నుంచే ఆయన శివభక్తుడు. ఆయన కేవలం ఎనిమిదో తరగతి వరకు మాత్రమే చదువుకున్నారు. ఒకరోజు చదువుకోవడానికి వెళ్తున్నానని చెప్పి పుస్తకాల సంచితో ఇంటి నుండి బయలుదేరారు. అలా బయలుదేరిన ఆయన తిరిగి ఇంటికి వెళ్లకుండా నేరుగా రాయగఢ్కు తూర్పు దిక్కున ఉన్న కోసమన్నారా గ్రామానికి చేరుకున్నారు. ఆ రోజు నుండి ఆయన ఈ ప్రాంతంలోనే అకుంఠిత దీక్షతో కూర్చుని తపస్సు మొదలుపెట్టారు. బాబాజీ ఎవరితోనూ మాట్లాడరు. ఆయన మౌనంగా ఉంటారు. ఆయన ఏదైనా సందేశం ఇవ్వాలనుకుంటే కేవలం సంజ్ఞల, ఇషారాల ద్వారానే తెలియజేస్తారని భక్తులు చెబుతారు. బాబాధామ్, ఆయన నివసించే, తపస్సు చేసే ఈ ప్రాంతం ఇప్పుడు బాబాధామ్గా ప్రసిద్ధి చెందింది.
ఈ అద్భుతమైన తపస్విని దర్శించుకోవడానికి ఛత్తీస్గఢ్ నుండే కాక భారతదేశం నలుమూలల నుండి వేలాది మంది భక్తులు వస్తుంటారు. ఆయన ఆశీస్సులు, అద్భుత శక్తులు తమ కష్టాలను తీరుస్తాయని భక్తులు దృఢంగా విశ్వసిస్తారు.